ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన ఛానల్లో ఒక simple and healthy tasty recipe అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. అదేనండి, కొబ్బరి లౌజులు అంటారు, ఇంకొంతమంది కొబ్బరి లడ్డూలు అంటారు, ఇంకొంతమంది వీటిని కొబ్బరి laskora అని కూడా అంటారు. ఈ వీటిని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు కొబ్బరిని అయితే తీసుకున్నాను. మీ దగ్గర ముదురు కొబ్బరి ఉంటే పైన ఉండే ఆ బ్లాక్ లేయర్ని తొలగించేయాలండి. ఆ బ్లాక్ లేయర్తో పాటుగానే మిక్సీ పట్టేస్తే దగ్గు అనేది వస్తుంది కాబట్టి ఆ బ్లాక్ పార్ట్ అంతా తొలగించేసి ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఫైన్ కోర్స్ లాగైనా బ్లెండ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కచాపచాగా కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. అది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. ఇందులో ఎటువంటి టేస్ట్ చేంజ్ అయ్యేంత ఇదైతే ఉండదు కాబట్టి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ లేకపోతే ఘీ యాడ్ చేసుకోండి, ఏదైనా సరే. ఆ తర్వాత హాఫ్ కప్పు బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. ఈడ నేను హాఫ్ కప్పు బెల్లం యాడ్ చేస్తున్నాను కదా, 1 కప్పు కొబ్బరికి. ఇప్పుడు ఈ బెల్లం బాగా కరిగేంత వరకు వేడి చేసుకోవాలి. సిమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచేస్తే సరిపోతుంది. ఈ బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది. ఈ ఘీలో బాగా మెల్ట్ అయిపోతుంది. ఈ విధంగా బబుల్స్ కూడా ఫామ్ అవుతాయి చూసారా. దీనికి ఎటువంటి పాకం కూడా అవసరం లేదండి. ఇలా బబుల్స్ ఫామ్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంటుంది కదా, ఫైన్ కొబ్బరి పౌడర్, వాటిని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇదే టైంలో మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేయలేదు. ఇలా కలిపేసుకోవాలండి నీట్గా. కలిపేసుకున్న తర్వాత స్టవ్ అయితే బంద్ చేసేయాలి. స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన అట్నే ఉంచేయాలి. హాఫ్ అన్ అవర్ టైం లేకపోతే కనీసం ఒక 15 మినిట్స్ అయినా అట్నే పక్కన ఉంచేస్తే కనుక ఈ విధంగా అయితే టర్న్ అవుతుంది. ఇప్పుడు చల్లారబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు వీటికి మనం చేతికి ఎటువంటి ఘీ అట్లాంటివి ఏం అప్లై చేయనవసరం లేదు. వీటిని తీసుకొని ఇలా ఉండలుగా ప్రిపేర్ చేస్తే సరిపోతుందండి. చూసారా, ఇందులో నుంచి నెయ్యి అదేనండి నూనె ఎంతలా వస్తుందో. ఈ కొబ్బరిలో ఉండే నూనె హెల్త్కి శ్రేయస్కరం. కొన్ని కొన్ని రాష్ట్రాలలో కొబ్బరి నూనెతోటే వంట రెసిపీస్ కూడా చేస్తారు. కాబట్టి మన బాడీకి తగినంత మోతాదులో అప్పుడప్పుడు ఆయిల్స్ అనేవి అవసరం అవుతూ ఉంటాయి. అటువంటి టైంలో ఈ కొబ్బరి లౌజులను ప్రిపేర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత వీటిని తినడం వలన మనకు బలాన్ని ఇస్తుంది. ఎలాగంటే ఈ కొబ్బరి మరియు బెల్లంలో రక్తాన్ని ఇచ్చే గుణం అయితే ఉంటుందండి. మరియు మనకు ఇన్స్టెంట్గా ఎనర్జీని కూడా ఇస్తుంది. ఈ కొబ్బరి లౌజుల్ని చక్కెరతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే దీని ప్రాసెస్ మాత్రం పూర్తిగా వేరుగా ఉంటుంది. ఇంకా వీటిని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ గాలి కింద ఉంచేస్తే సరిపోతుందండి. ఆ తర్వాత ఈ కొబ్బరి లౌజులు తినడానికైతే రెడీ అయిపోతుంది. ఇంకా ఈ కొబ్బరి లౌజులు మీకు ఇష్టమో లేదో కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. Subscribe to our channel.